అనుక్షణం ప్రజలపక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్, ఇక డీటెయిల్స్ చూస్తే,
మండలంలో తాగునీటి ఎద్దడి తలెత్తకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలి, అధికారులకు ఆదేశించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. బ్రిటిషర్లను గడగడలాడించిన రేనాటి సూర్యుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించిన అదనపు ఎస్పీ వెంకటాద్రి. హాస్టల్ విద్యార్థులతో హ్యాపీ సండే కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
విద్యాశాఖ మంత్రి లోకేష్ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న హ్యాపీ సండే కార్యక్రమం మున్సిపల్ కమిషనర్ ప్రమీల ఆధ్వర్యంలో స్థానిక మెప్మా కార్యాలయం వద్ద ఏర్పాట్లు చేశారు.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొని బీసీ హాస్టల్ బాలబాలికలను కలిసి హ్యాపీ సండే శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువ లోకేష్ బాబు హ్యాపీ సండే కార్యక్రమాన్ని ప్రతి నెల రెండో ఆదివారం నిర్వహించేలా ఆదేశాలు జారీ చేశారని, వారి సూచనలతో నేడు మదనపల్లి పట్టణంలోని బీసీ బాలబాలికల హాస్టల్ విద్యార్థులతో హ్యాపీ సండే కార్యక్రమం నిర్వహించి వారి చదువులు, హాస్టల్లో భోజన వసతుల పట్ల విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. పిల్లల చదువుకు ఉపాధ్యాయులు చొరవ చూపాలని, హాస్టల్ విద్యార్థుల భోజన వసతులను వార్డెన్ ప్రభుత్వం ఇచ్చిన మెనూ తప్పకుండా పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మెప్మా ఆర్పీలు, సచివాలయ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
తెలుగు నేల గర్వించదగ్గ తొలితరం స్వాతంత్ర సమరయోధుడు, బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని గడగడలాడించిన వీరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వర్ధంతిని అన్నమయ్య జిల్లా రాయచోటి పోలీస్ కార్యాలయంలో ఆదివారం అత్యంత ఘనంగా నిర్వహించారు.
జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి ఆదేశాల మేరకు అదనపు ఎస్పీ వెంకటాద్రి నరసింహారెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అదనపు ఎస్పీ వెంకటాద్రి మాట్లాడుతూ పద్దెనిమిది వందల నలభై ఆరులో బ్రిటిష్ పాలకులు పాలగెళ్ల వ్యవస్థను రద్దు చేసి భారతీయుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీయాలని చూసినప్పుడు నరసింహారెడ్డి సింహంలా గర్జించారు. కోయిలకుంట్ల ఖజానా వద్ద జరిగిన అవమానాన్ని సహించక తన పరిధిలోని అరవై ఆరు గ్రామాల ప్రజల సంక్షేమం కోసం ఆంగ్లేయులపై యుద్ధం ప్రకటించిన దీశాలి ఆయన. రాయలసీమ గడ్డపై స్వేచ్ఛ వాయువుల కోసం పోరాడి పద్దెనిమిది వందల నలభై ఏడులో ఆయన వీరమరణం పొందిన ఆయన సాహసం చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిందని పేర్కొన్నారు. దేశభక్తి, అంకితభావం కలిగిన ఇలాంటి వీరుల చరిత్రను నేటి తరం స్ఫూర్తిగా తీసుకోవాలి. ప్రజల రక్షణ కోసం పనిచేసే పోలీస్ వ్యవస్థకు ఆయన ప్రదర్శించిన ధైర్యం ఒక నిరంతర ప్రేరణ అని అదనపు ఎస్పీ అన్నారు. ఈ కార్యక్రమంలో reserve inspector Peddaiah, duty officer Srinivas, police సిబ్బంది, హోంగార్డ్స్ పాల్గొని ఆ వీరుడికి పుష్పాంజలి ఘటించారు.
ఆదివారం మదన రామసముద్రం మండల సర్వసభ్య సమావేశం స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ఎంపీపీ అధ్యక్షతన నిర్వహించారు.
ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. మండల స్థాయి అధికారులు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్న సమావేశంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ ఎండలు తీవ్రంగా మండుతున్నాయని, రానున్న వేసవిలో తాగునీటి ఎద్దడి తలెత్తకుండా ముందస్తు జాగ్రత్తలు అధికారులు తీసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. రెవెన్యూ సమస్యలు, ఇతర సంక్షేమ పథకాల లబ్ధిదారులు అధికారులతో సమస్యలు ఎదురైనప్పుడు తన దృష్టికి తీసుకొస్తే వెంటనే పరిష్కారం చూపుతామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
రాజకీయాలకు అతీతంగా మండలంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని తెలుగుదేశం నేతలకు సూచించారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఎప్పుడూ అందుబాటులో ఉంటామని వెల్లడించారు. మండలంలో ముప్పై మంది ముఖ్యమంత్రి సహాయనిధి లబ్ధిదారులకు ఇంటికి వెళ్లి ఎమ్మెల్యే స్వయంగా తన చేతుల మీదుగా చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం శ్రేణులు పాల్గొన్నారు.
పట్ల పూర్తిగా ఎక్కడికక్కడ సమస్యలు పరిష్కారం చేస్తూ ఒక మంచి పరిపాలన అందించడానికి సంబంధిత మండల అధికారులకు అందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది. అధికార యంత్రాంగం ఎలా ఉండాలంటే సకాలంలో స్పందించి ఉండాలా, ప్రజలకు అందుబాటులో ఉండాలా, మంచి పరిపాలన చేసేటట్టుగా బాధ్యతగా ఉండాలి. ఏదో మాట ఉండే ఉన్న వచ్చినాం, తెల్లారి వచ్చినాం, సాయంత్రం ఐదు గంటల వరకు ఉన్నాం, ఐదు గంటలకు వెళ్ళిపోయినాం అంటే అది కుదరదు. ఎట్టి పరిస్థితుల్లో మంచి పరిపాలన, సకాలంలో ప్రజా సమస్యలు, ప్రజా అవసరాలు నిత్యం ప్రజల్లో ఉండి పనిచేసే ప్రభుత్వం ఇది. నేను శాసనసభ్యుడిగా నిత్యం ప్రతిరోజు ప్రజల్లో ఉంటాను. అదేవిధంగా మండల కాన్స్టిట్యున్సీ అధికారులు కూడా అదే విధంగా పనిచేయాలా. ప్రజల సమస్యలు, ప్రజా అవసరాలే మన సర్వస్వం, మన బాధ్యత. మనము ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసి ఒక మంచి పరిపాలన అందించడం మన బాధ్యత. పరిపాలన సౌలభ్యం కోసం ఈరోజు మండల మీటింగ్ ఏదైతే జరిగిందో ఆ మండల మీటింగ్లో వచ్చిన సమస్యలన్నీ క్షుణ్ణంగా పరిశీలించి అన్ని పరిష్కారం చేస్తారు. అధికారులు సకాలంలో స్పందిస్తారు. రేపు నెల మండల మీటింగ్లో ఎట్లా కూడా ఈ నెలలో మాట్లాడిన సమస్యలు పరిష్కారం కాకపోతే రేపు నెలలో మండలంలో మాట్లాడి దానికి.
మదనపల్లి సమీపంలో గల మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీ నందు సివిల్ ఇంజనీరింగ్ విభాగం వారు MITS American Society of Civil Engineers Students Chapter మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి కడప వారి ఆధ్వర్యంలో కాలుష్య నియంత్రణ మనందరి బాధ్యత అనే అంశంపై అవగాహన కార్యక్రమంలో నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాలుష్య నియంత్రణ మండలి కడపకు చెందిన పర్యావరణ ఇంజనీర్ శ్రీమతి కె సుధా పాల్గొన్నారు. కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ ప్రస్తుతం పల్లె, పట్టణం, నగరం అనే తేడా లేకుండా ప్రతి ప్రాంతంలో కాలుష్యం పెరుగుతున్న నేపథ్యంలో స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి నెల మూడవ శనివారం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. కాలుష్య నివారణ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక చర్యలు చేపడుతున్నాయని, ముఖ్యంగా ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించడం మరియు రీసైక్లింగ్ ప్రక్రియలను ప్రోత్సహించడం ద్వారా కాలుష్య నియంత్రణ సాధ్యమవుతుందని తెలిపారు. సాంకేతికంగా అభివృద్ధి చెందడం ఎంత ముఖ్యమో అంతే బాధ్యతగా పర్యావరణ పరిరక్షణ పట్ల విద్యార్థి దశ నుంచి అవగాహన కలిగి ఉండాలని సూచించారు. కాలుష్యం పెరిగితే అనేక వ్యాధులు వ్యాప్తి చెందే ప్రమాదం ఉందని, కరోనా వంటి మహమ్మారులు కూడా పర్యావరణ అసమతుల్యతకు ఉదాహరణలని అన్నారు.
అన్నమయ్య జిల్లా మదనపల్లి జీఆర్టీ హై స్కూల్లో ఆదివారం చెన్నై శంకర్ నేత్రాలయ వైద్యాధికారులు నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. మదనపల్లి పట్టణంతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుంచి సుమారు రెండు వందల మంది కంటి జబ్బులతో బాధపడుతున్న రోగులు వైద్య శిబిరానికి హాజరయ్యారు. శంకర్ నేత్రాలయ ఆసుపత్రి వైద్య సిబ్బంది కంటి పరీక్షలు నిర్వహించి నూట పదిహేడు మందికి ఆపరేషన్లు అవసరమని మందులు, మాత్రలను పంపిణీ చేశారు.
అనుక్షణం ప్రజలపక్షం N nine five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.